మనకి ఫస్ట్ టోపో తీసుకుంటాం మనం. టోపో అయిపోయిన తర్వాత ప్లేన్ స్టడీ తీసుకున్నాక మనకు ప్రీ మానిటరింగ్ అని ఉంటుంది. ప్రీ మానిటరింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ సెకండ్స్ ఏమో 2 and 2 ఉంటుంది. మనం ఇక్కడ 1 చేసుకుంటే మనకు కాంట్రాస్ట్ అనేది స్పీడ్గా వెళ్ళిపోతుంది లోయర్ లింబ్ కాబట్టి. తర్వాత మనకు ఒక్కొక్కసారి cooling time అడుగుతుంది లోయర్ లింబ్ యాంజియోకి. అందుకే షో పారామీటర్స్కి వెళ్ళి డోస్లోకి వెళ్ళి కే డోసు ఆఫ్ చేసుకోవాలి. ఇది ఆన్లో ఉంటుంది, మనము ఆన్లో ఉంది కదా. ఇప్పుడు మనం ఇప్పుడు ఆఫ్ చేసుకోవాలి. మనం ఆఫ్ చేసుకుంటే ఏంటంటే మనకు cooling time అనేది అడగదు. మన ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీనస్ ఫేస్ కూడా సేమ్ షో పారామీటర్స్కి వెళ్ళి కే డోస్ ఇది కూడా ఆఫ్లో ఉంది, ఆన్లో ఉంది కాబట్టి మనం ఆఫ్ చేసుకుంటే
హలో, ఏడున్నావురా స్వామి?
మనకేంటంటే cooling time అడగదు.